హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to L K channel. నా పేరు వచ్చి ఎల్కేఎస్ అండి. ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూస్తున్నటువంటి వీడియో మనకైతే అన్న మధుశేఖర్ డైరీ ఫామ్ punganuru నుంచి అయితే మనకు పంపించడం జరిగిందండి. సో వీళ్ళ దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు అంటే సంవత్సరం అంతా కూడా పాలావులు అయితే సేల్స్కి అయితే ఉంటాయండి. సో ఈ వీడియోలో కొత్తగా లోడ్ అయితే వచ్చిన వీడియోలు అయితే మనకు పంపించడం జరిగింది. మొత్తానికి పదహైదు పాలావులు అయితే లోడ్ అయితే దిగినాయని చెప్పారండి మనకు. సో ఫ్రెండ్స్, మీకు ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉండేవాళ్ళు స్క్రీన్ పైన అయితే నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. మనం అడ్రస్సు, ఆవులు వివరాలు మనం మాట్లాడుకుంటే ముందుగా address Madhusekhara dairy farm, Punganur, Chittoor district, Andhra Pradesh అండి. సో వీళ్ళ దగ్గర కంటిన్యూస్గా పాల ఆవులు అనేది అమ్మకానికి అయితే ఉంటాయి. పాల ఆవులు అంటే ఈనిండి ఆవులు ఉన్నాయి, అలాగే సూడి ఆవులు ఉన్నాయి. అందులో హెచ్ఎఫ్ కానీ, జెర్సీ కానీ, హోలిస్టన్ కానీ అన్ని రకాల ఆవులు అన్ని రకాల ధరలు అయితే వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్లో ఉంటాయండి. సో పాల విషయం మనం మాట్లాడుకుంటే పూటకి ఎనిమిది నుంచి పదహైదు లీటర్ల వరకు ఇచ్చే కెపాసిటీ గల పాలావులు అనమాట. అంటే రోజు మీద ఇరవై నుంచి ముప్పై వరకు దాదాపు twenty to thirty litres capacity ఇచ్చే పాలావులు అయితే కూడా వీళ్ళ దగ్గర కంటిన్యూస్గా పాలావులు అయితే అమ్మకానికి అయితే ఉంటాయండి. మీ బడ్జెట్లో మీ పెట్టగలిగి ఎంతైతే బడ్జెట్లో పెట్టగలుగుతారో దానికి తగ్గట్టు పాలావులు అనేది వీళ్ళైతే సేల్ చేయడం జరుగుతుంది. సో ముందుగా మీరు అక్కడికి వెళ్ళైనా ఒకరోజు స్టే అయ్యి వాళ్ళ దగ్గర రెండు పూట్ల పాలు పిండుకొని, తెల్లవారు కానీ సాయంత్రం కానీ పాలు పిండుకొని పాలావులు చెక్ చేసుకొని తెచ్చుకోవచ్చు అనమాట. పాలకైతే మీరు రెండు పూట్ల పిండుకొని చెక్ చేసుకొని తెచ్చుకోవచ్చు. అలాగే సూడావులకైతే గుడ్ల మేయకి పొదుక్కి అంత గ్యారంటీ అయితే ఉంటుందండి. ఇంకా పాలావులు అయితే మీరు తెల్లారి ఒక పూట, సాయంత్రం ఒక పూట, రెండు పూట్ల వెళ్ళి పిండుకోవచ్చు. వాళ్ళ దగ్గర స్టే అవ్వడానికి వాళ్ళ దగ్గర అన్ని సౌకర్యాలు అయితే కల్పిస్తారండి. సో ఇంకా మనం ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ విషయం మనం మాట్లాడుకుంటే punganuru నుంచి ప్రతి ఒక్క ఊరికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం అనేది ఉంటుందండి. అది ఒక ఆవు కొన్నా పది ఆవులు కొన్నా ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ అని ఇక్కడ పుంగనూరులో అవైలబుల్లో ఉంటాయి. సో ఒక ఐచర్ బండి నుంచి లారీ వరకు అన్ని రకాల ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ ఉంటాయి. ఇక్కడ నుంచి ఏ ఊరికైనా ఏ రాష్ట్రానికైనా ట్రాన్స్పోర్ట్ సౌకర్యం అయితే ఉండదండి. సో ఇతర రాష్ట్రాలకైనా కూడా కర్ణాటక కానీ లేదా తమిళనాడు కానీ మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, కేరళ ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్ట్ సౌకర్యం అనేది ఇక్కడ నుంచి మీకు సునాయాసంగా పోవడానికి అయితే అందుబాటులో అయితే ఉంటుంది. ఇంకా మనం ధరల విషయాలు మాట్లాడుకుంటే ఫ్రెండ్స్, మీ బడ్జెట్ అన్నాం కాబట్టి మీరు అరవై డెబ్బై ఎనభై వేల కానించి లక్ష లక్ష పది లక్ష ఇరవై వేల వరకు అయితే ఉంటాయండి. సో అన్నీ ఏమీ కూడా ఫిక్స్డ్ రేట్లు కాదు, ఖచ్చితంగా బార్గింగ్ అయితే ఉంటాయన్నమాట. సో ఇంకా తక్కువ ఉండవా అంటే ఉంటాయండి. సో మీరు కనిపిస్తున్న నెంబర్కి మీ బడ్జెట్లో తక్కువ రేంజ్లో అయినా యాభై వేల్లో నాకు కావు కావాలి, నాకు ఒక నలభై ఐదు వేల్లో కావాలి, యాభై వేల్లో కావాలి, నాకు చూసి పెట్టండి ఖచ్చితంగా అంటే దగ్గరలో ఉన్న వాళ్ళు సో ఖచ్చితంగా చూసి పెడతారనమాట. సో ఆ విధమైన ఫెసిలిటీస్ కూడా వాళ్ళ దగ్గర అయితే ఉంటాయి. అది కన్ఫామ్ అంటేనే మాత్రం చూస్తారండి, మీకోసం పని మానుకొని తిరగలేరు కాబట్టి. సో మీరు ఖచ్చితంగా కావాలనుకోండి, మీరు వెళ్ళారంటే మీరు అక్కడైనా కూడా వాళ్ళు తీసిచ్చే ఇదైతే ఉంటుందన్నమాట, మీకు ఖచ్చితంగా తీసిస్తారు. కాబట్టి ఫ్రెండ్స్, మీరు జెన్యున్గా కావాలనుకున్న వాళ్ళు అడ్రస్ మనం ఒకసారి మళ్ళీ ఒకసారి చెప్తే punganuru, చిత్తూరు డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ అండి. వీళ్ళ దగ్గర కంటిన్యూస్ కావాలంటాయి కాబట్టి మీకు కావాల్సిన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి తెచ్చుకోవచ్చు. Thank you, thank you so much.